నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఈరోజు అయితే ఇప్పుడు చిన్న పిల్లల రేట్లు అనేది ఎంత ఉన్నాయని ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం ఉంది. చిన్న పిల్లల రేట్ అంటే పొట్టేలు పిల్లలు ఉంటాయి కదా, చిన్న సైజు పిల్లలు, సాగు పొట్టేళ్ళు, వాటి రేట్ ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా మన వీడియో చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకొకటి, చాలామంది లైక్ అయితే చేయట్లేదు వీడియోకి. వీడియోకి లైక్ చేయడం వల్ల కొంతమందికి వీడియో అనేది బూస్ట్ అవుతుంది అన్నమాట. అలాగే ఓకే, ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది, పెబ్బేరు మార్కెట్. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కున్నాం ఏం చెప్తున్నాను అనేది. చిన్న సైజు, ఇవి చిన్న సైజు పిల్లలు, సాకునే పిల్లలు రేట్ ఎంత ఉందో అడుగుదాం.
ఏం చెప్పినావునా?
రేటు ఎంత అనేది ఓకేనా?
సరేలే, అడుగు నువ్వు.
ఏం చెప్తున్నావు పెద్దనా? ఏం చెప్తున్నా రేటు?
13,000 చెప్తున్నాను జత.
జత 13,000. ఎన్ని నెలల పిల్లలు ఇవి? 2-3 నెలలు ఉంటాయా? ఇవి 2-3 నెలల పిల్లలు అంట. జత 13,000 చెప్తున్నంట రేటు. అయితే అడిగే వాళ్ళు అయితే 8,000 9,000 అడుగుతుండ్రు రేటు. చిన్న సైజు పిల్లలు కదా. సరే అయితే ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకటి అడుగుదాం. ఇవి చిన్న సైజు పిల్లలు. మరి ఇవేం చెప్తున్నారు రేటు? అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి? రేట్ ఎంత చెప్తున్నావు ఇవి?
13.5.
13 అన్న. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇది 3 నెలల దగ్గర అవుతుంది.
3 నెలల దగ్గర అవుతుందా?
కొమ్ములు వచ్చినాయి కదా.
అవును, 3 నెలల దగ్గర అయిందంటే ఇవి 3 నెలలు అంటే 3 నెలల వయసు ఉంది దీనికి. 13.5 చెప్తున్నా. 13.5 అంటే 13,500 అయితే రేటు చెప్తున్నారు పెబ్బేరు మార్కెట్లో అయితే 13,500. మార్నింగ్ టైం వచ్చేసి 7 అవుతుంది. 7 అంటే మార్కెట్ అయితే ఫుల్గానే ఉంది. 7 అయినా కూడా పెబ్బేరు మార్కెట్ అయితే. ఇంకా ఒకసారి అయితే చూద్దాం రేట్లు ఎంత ఎంత ఉన్నాయి అనేది అడిగి తెలుసుకుంటాం. ఇలాంటి చిన్న సైజు పిల్లలు కూడా ఉన్నాయి మార్కెట్లో. ఎంతెంత రేట్లు నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. మరి ఇవి చిన్న సైజు పొట్టేలు పిల్లలు రేట్ ఎంత? అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
12,500 జోడి.
జతనా?
జత.
జత 12,500. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఆ?
ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
వయసా? నాలుగో నెల.
దీనిలకు 4 నెలలు ఉంటాయా?
ఆ. ఆ.
ఓకే, 4 నెలల పిల్లలు ఉంటాయి ఇవి, చిన్న సైజు పొట్టేలు పిల్లలు. రేట్ అయితే 13. అదే రేట్ చెప్పడం అయితే అంత చెప్తుంది. వచ్చేసి ఇవి చిన్న సైజు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇవేం చెప్తుండే ఒకసారి అయితే అడుగుదాం. చిన్న సైజు అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి? ఇవి
ఇదేనా? ఇది 2500. ఇది 2500, 1800 అట్లా ఉంటాయి.
ఇది 1800, ఇది 2500. ఎంత వయసు ఎంత దీనిలో?
ఇది ఉంటుంది నెల.
నెల పిల్ల ఉంటుంది ఇది. ఇది
తక్కువ ఉంటుంది, ఒక 10.
నెల పిల్ల అంటున్నాం కానీ నెల పిల్ల అయితే ఉండదు, వయసు చిన్నగానే ఉంటుంది. ఇది వచ్చేసి 2000.
ఇక్కడ లైఫ్ వెయిట్ ఇయ్యడా అన్న?
అది 2000.
లైఫ్ వెయిట్ ఇక్కడ ఇస్తాడు లైఫ్ వెయిట్.
లేదు
నీకు తెలుసా?
లేదు లేదు.
ఎవరు కాంటాక్ట్స్ ఉందా మీరు?
ఇక్కడ కూడా ఉంది. సరే అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నారు.
ఇక్కడ
చిన్న సైజు పొట్టేలు పిల్లలు అయితే. అన్న అన్న ఏం చెప్తున్నా రేటు?
జత్రిగుట్ట ఇక్కడ ఇక్కడ
ఏం చెప్తున్నారు?
3500 అన్న ఒకటి.
ఒకటొకటే మూడు పొట్టేలు పిల్లలు ఒకటొకటి 3500 అంట.
మూడు పొడాన్లే. పొడాన్లు పొడాన్లే.
ఒకటొకటి 3500.
3500 ఒక్కొక్కటి.
అమ్మో, ఏమంత రేటు? ఎంత దీనిలో వయసు?
20 రోజులు అన్న.
20 రోజుల పిల్ల.
నెల్లూరు పిల్ల.
ఓకే, 20 రోజుల పిల్ల ఇది. ఒకటొకటి 3500 అంటుండ్రు రేటు. ఒక పిల్ల 3500 అంటే ఇంకా పెద్ద సైజు పిల్లలు మరి వాళ్ళు ఎంత దాకా? ఒకటొకటి 3000 అంటే ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగుదాం. ఇక్కడ పెద్ద ఆయన ఏం చెప్తున్నావు? పెద్ద ఆయన ఏం చెప్తున్నావు రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నావు?
12.
జతనా? ఇవి జత 12,000 అంటే. ఇవి జత 12,000 అంటే అవి చిన్న పిల్లలు 3500 చెప్తే జత 12,000 అంటే ఒకటి 6,000 దాకా చెప్తుండ్రు. 6,000 అంటే రేటు మాట్లాడితే కొద్దిగా తగ్గొచ్చు కూడా. అంటే 11,000 కాకుండా 10,000 కూడా వచ్చే అవకాశం ఉంటుంది. 11,000 10,000 లోపు ఒకవేళ మాట్లాడితే ఆ రేట్ వరకు కూడా ఇచ్చేస్తారు. వాళ్ళు చెప్పడం అయితే 12,000 చెప్తారు, కానీ కొద్దిగా తగ్గించే అవకాశం కూడా ఉంటుంది అన్నమాట. ఓకేనా? అండ్ ఇంకా ఉన్నాయి, ఇక్కడైతే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఇవి 11, 12.
పిల్లని బట్టి రేటు చెప్తున్నా లేదా ఏమి?
వ్యాపారాలు లాస్తున్నాయనా? వానలు కానీ ఎండలకి ఎండి మొత్తం వెదర్ దెబ్బ.
వ్యాపారం అయితే లాస్ ఉంది అంటుండ్రు వీళ్ళు వ్యాపారస్తులు. సరే అయితే ఎంత జోడి ఎంత అండి అన్న? జోడి ఎంత?
ఏం జోడు 8,000 ఇస్తాం, 9,000 ఇస్తాం, వస్తే ఓడు అడగతో లేడు.
అంతేనా?
అడిగే నాటుకుడే లేడు.
నువ్వు దీన్ని అయితే ఎవరు అడగట్లేదంట. 8,000 9,000 అడుగుతున్నంట రేటు. వీళ్ళు చెప్పడం అయితే 11, 10,000, 12,000 చెప్తుండ్రు, కానీ అడగడం మాత్రం 8,000 9,000 అడుగుతున్నంట. వ్యాపారం అయితే ఏం లేదని చెప్తుండ్రు వీళ్ళు మార్కెట్లో అయితే. తెలుసు అంటే వర్షాల కారణంగా రేట్లు అయితే డౌన్ ఉన్నాయంటారు వీళ్ళు పెబ్బేరు మార్కెట్. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. సరే అయితే కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వచ్చేస్తే మీకు అన్ని రకాల పొట్టేలు అయితే దొరుకుతాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు ఏం చెప్తున్నారు అన్న? ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
11.5 చెప్పిన, 11.5 జత.
జతనా? ఎన్ని నెలల పిల్లలు?
5 నెలలు పిల్లలు.
5 నెలలు.
6 6.
ఆరా? ఇవి 6 నెలల పిల్లలు అంట. ఇవి 11.5 చెప్తున్నా జత. 6 నెలల పిల్లలు 11.5.
4 ఫోన్ పోరా.
11.5 అంటే తక్కువకే వస్తాయి, అంత రేట్ అయితే ఏముండదు, తక్కువకే వస్తాయి కొద్దిగా. మనం మాట్లాడే దాన్ని బట్టి రేట్ అయితే తగ్గిస్తారు కొద్దిగా. ఓకేనా? ఇంకా చూద్దాం రేట్ ఎంత ఎంత నడుస్తుంది అనేది మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి అడుగుదాం. ఇవేం చెప్తున్నారు సైజు పిల్లలు పెబ్బేరు మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నారు రేట్ అన్న? రేట్ ఎంత చెప్తున్నావు?
15,500. 15,500.
15,500 జత. ఇవి వచ్చేసి జత 15,500 అయితే రేటు చెప్తున్నా ఇవి పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు?
ఇవా 5 నెలలు దాటినాయి.
5 నెలల. 15,500 అంటే ఎంత పడుతుంది? 7,500 పడుతుంది.
7,500.
7,500 పడుతుంది అంటే పెబ్బేరు మార్కెట్లో 7,500 పడుతుంది రేటు. ఇంకా 4-5 నెలల పిల్లలు అంటున్నారు రేట్ వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
13.5 చెప్పు.
జతనా? ఎన్ని నెలల పిల్లలు?
4 నెలలు ఉంటాయి.
4 నెలల పిల్లలు. అడిగిరు ఎవరన్నా?
అడిగినారు
ఎంత అడిగినారు?
10కి.
10కి అడిగినరా? జత 10,000కు అడిగిండంట. అంటే ఇవి రెండు కలిసి 10,000 అడిగిండంట మార్కెట్లో. పెబ్బేరు మార్కెట్ జత 10,000. ఇంకా ఇక్కడ చిన్న సైజు పిల్లలు అయితే గుంపు ఉంది, ఒకసారి అడుగు గుంపు. మరి ఇవేం చెప్తుండో రేటు అన్న? ఏం చెప్తుండ్రు రేటు ఇవి?
13,000 చెప్తున్నా.
13,000 చెప్తుండా? ఇయ్యానా అన్న? ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఎంత చెప్తుండ్రు?
13,500 చెప్తున్నావునా?
13,000.
రేట్ ఉంటుంది.
ఓకే, 13,500. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి 4 నెలలు, 3 నెలలు, 4 నెలల లోపల ఉంటానా?
3 నెలలు, 4 నెలలు. 13,500. అడిగిరు ఎవరన్నా?
అడిగినారన్నా?
ఎంత అడిగినారు?
11,500 అడుగుతున్నారు.
11,500. ఓకే, వచ్చేసి వీళ్ళైతే 13,500 చెప్తున్నారంట. 11,500 అంటే 2,000 బార్గెనింగ్ చేసి అడిగినంట రేట్ అయితే మార్కెట్లో వచ్చేసి. అయితే చాలా వరకు అయితే వ్యాపారస్తులు చెప్పడం ఏంటంటే వర్షాల కారణంగా రేట్లు అయితే ఏమి లేవు పెద్దగా అని అంటుండ్రు మార్కెట్, పెబ్బేరు మార్కెట్. ఇది మార్కెట్ ప్లేస్ అయితే పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు మీకు పెబ్బేరు మార్కెట్కి మార్నింగ్ టైం వచ్చేస్తే మీకు మంచి అంటే పైసా పెట్టినా కూడా మీకు మంచి పిల్లలు దొరకాలంటేనే మీరు మార్నింగ్ టైం వచ్చేలా. ఒకవేళ మనకి ఎలాంటి పిల్లలైనా పర్లేదు, రేట్ తక్కువ ఉండాలనుకుంటే మధ్యాహ్నం తర్వాత వస్తే రేట్లు అయితే కొద్దిగా, అంటే 12 ఆ టైం తర్వాత వస్తే మీకు రేట్లు అనేది కొద్దిగా తగ్గుతాయి అన్నమాట మార్కెట్లో. ఓకేనా? ఇంకా ఇక్కడైతే ఉంది, ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తాను అనేది. అన్న ఏం చెప్తాను రేటు?
అన్నా, రేట్ ఎట్లా చెప్తుండ్రు?
13,000, 12.5.
ఇవి కూడా అంతే చెప్తుంది, 13,000, 12.5 అట్లా చెప్తున్నాను రేటు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్. ఇక్కడ కూడా సరే అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నాను అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
21 చెప్పిన, 21 చెప్పిన.
21 జతనా?
జత 21 చెప్పిన. 18,000 కాంచి, 19,000 కానీ 18 వరకు.
18 వరకు ఇస్తారా? ఓకే. ఇవి జత 21 చెప్పిండంట చెప్పడం అయితే, కానీ ఇవ్వడం మాత్రం 18,000 అట్లా ఇస్తాడంట జత. అంటే ఒకటి 9,000 అట్లా మార్కెట్లో అయితే. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఓకేనా? మన వీడియో చూసేటోళ్ళు పక్కగా లైక్ అయితే, అంటే లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి వీడియో అనేది యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది కాబట్టి ఫస్ట్ వీడియో చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి. ఓకే.